Breaking news. కొద్దిసేపటి క్రితమే నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. అంతేకాదు, ప్రత్యేకంగా భేటీలో కూడా పాల్గొన్నారట. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి వైఎస్ విజయమ్మ గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఎందుకు చేరుకున్నారు అంటూ షాక్కి గురవుతున్నారు వైసీపీ అధినేతలు సైతం. అయితే ప్రస్తుతం మరి నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా భేటీ అయ్యి కొన్ని విషయాలు చర్చించడం జరిగిందట. వైఎస్ విజయమ్మ గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళడానికి మాజీ సీఎం జగనే కారణమా అంటూ కూడా మరికొందరు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తారు. రాజకీయ పరంగా ప్రజలకు మేలు చేసే విధంగానే ఆలోచించాలి అంటూ కూడా కొన్ని విషయాలు సూచిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారట వైఎస్ విజయమ్మ గారు. అంతేకాకుండా రాజకీయాల్లో ఇప్పుడు ఎవరున్నారు అన్నది పాయింట్ కాదని, ప్రస్తుతం మరి ప్రజలకి న్యాయం జరుగుతుందా లేదా అన్నదే ముఖ్యం అంటూ కూడా తన అభిప్రాయాన్ని రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు వైఎస్ విజయమ్మ గారు. ప్రస్తుతం మరి వైఎస్ విజయమ్మ గారు ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజల మనిషి అయినందున మరి ఇప్పుడు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నట్లుగా కొన్ని వార్తలైతే ఇప్పుడు ఎంత వైరల్గా మారుతున్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రీసెంట్గా మరి సీఎం జగన్ పేరు మీద ఉన్న కొన్ని సీఎం జగన్ లోగో ఉన్నటువంటి పుస్తకాలను మరి పంపిణీ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతటి ఉన్నతమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ తరుణంలోనే ఇంతే ఉన్నతమైన హృదయంతో మరి ప్రజలని సైతం మరి 5 ఏళ్లలో ఎన్నో ఉన్నతమైన పథకాలు తీసుకురావాలి అంటూ కూడా మరోసారి వైఎస్ విజయమ్మ గారు గుర్తు చేయడం జరిగిందట. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.